Hello friends, good morning. Welcome to Veni V B N channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? టీలు కాఫీలు తాగారా? మేమైతే వాటర్ తాగుతాం పొద్దున్న అయితే, టీలు కాఫీలు అయితే నో ఎంట్రీ. ఆ తర్వాత టిఫిన్ కూడా కొద్దిగా నైన్కి టెన్కి అట్లా తినేది. మీరైతే తిన్నారా లేదా? ఏం తిన్నారు? దోశ, ఇడ్లీ, సాంబార్, వడే. ఇంకా ముగ్గు అయితే చూపిస్తారండి. నా ముగ్గు ఎట్లా వచ్చిందో ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇది నేను వేసిన ముగ్గు. రోజు పని పాప వేస్తుంది కానీ ఈరోజు నేను వేసాను. ఇంకా ఆంటీ వాళ్ళు పిలిస్తే అక్కడికి వెళ్ళి కొద్దిసేపు ముచ్చట్లు పెట్టాను. ఆంటీ కుడుములు అయితే ఇచ్చింది, పండక్కి చేసింటారు కదా, సో అవైతే ఇచ్చింది. ఇచ్చినప్పుడు తీసుకొని వచ్చాను. చెట్లు అవి వేయించుకొచ్చాను. అట్లే చెట్లు అంటే చాలా పిచ్చి నాకు. చూశారు కదా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends.